Red book red book red book రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అని అంటూ ఉంటాం మనం. ఏంటి అనే దానికి నేను మా కార్యకర్తలు వాళ్ళందరి మీద పెట్టిన కేసులన్నీ ఒక ఎత్తు అయితే, డాక్టర్ అప్పలరాజు నా మీద పెట్టినటువంటి కేసులంతా ఒక ఎత్తు. నేను కష్టపడి ఐదున్నర సంవత్సరాలు చదివితే ఒక డిగ్రీ వచ్చింది, ఎంబీబీఎస్ డిగ్రీ. ఆ తర్వాత కష్టపడి మూడు సంవత్సరాలు చదివితే మరొక డిగ్రీ అనకూడదు, మాస్టర్స్ డిగ్రీ పీజీ ఎండి వచ్చింది. ఐదున్నర సంవత్సరాలకు ఒక డిగ్రీ, మరో మూడు సంవత్సరాలకు ఒక మాస్టర్స్ డిగ్రీ సంపాదిస్తే కేవలం ఈ పదహారు నెలల్లో, అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుండి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు నవంబర్, ఆల్మోస్ట్ సిక్స్టీన్ మంత్స్ అనుకుందాం మనం. ఈ సిక్స్టీన్ మంత్స్ కాలంలో నేను సంపాదించుకున్నటువంటి డిగ్రీలు పది, పది ఎఫ్ఐఆర్లు.